సుబ్రహ్మణ్య స్వామి రాజ్యసభ సభ్యుడిగా ఇంతకుముందు భారతీయ జనతా పార్టీ తరపున తీసుకున్నారు. తన్ని కేంద్ర మంత్రివర్గంలోకి తీసుకోమని మోడీని అడిగారు, అంగీకరించలేదు. అట్లాగే ఏది మళ్ళీ రాజ్యసభ ఎక్స్టెండ్ చేయమని అడిగాడు, ఒప్పుకోలేదు. ఎందుకంటే తనకి రాజ్యసభ ఇచ్చిన తర్వాత బాధ్యతగా ఏమన్నా చేశారంటే పార్టీకి ఏమాత్రం ప్రయోజనం లేదు. లైక్ రాజమౌళి వాళ్ళ నాన్నగారితో ఏమైనా భారతీయ జనతా పార్టీకి ఉపయోగం ఉందా? ఏమాత్రం లేదు. అట్లాగే ఇట్లా కొంతమందిని మేధావులను ఒకప్పుడు కనుక చంద్రబాబు గారు మేధావులకి అంటూ తటస్థులను తీసుకొస్తే చివరికి పార్టీ నాశనం అయినట్టు భారతీయ జనతా పార్టీకి ఇట్లాంటి వాళ్ళు ఒక భారం తప్పించి ప్రయోజనం ఏమీ లేదు వీళ్ళు రాజ్యసభ సభ్యులుగా. పైగా నెగిటివ్ ఇష్యూ ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి వచ్చేటప్పటికి. ఇప్పుడు తన అంటే ఒకప్పుడు జయలలితని బ్లాక్మెయిల్ చేసినట్టు, లేకపోతే కరుణానిధిని బ్లాక్మెయిల్ చేసినట్టు, సోనియా గాంధీని బ్లాక్మెయిల్ చేసినట్టు కుదరట్లేదు. ఆల్రెడీ ఇదివరకే ఆయన మీద ఉన్న అభియోగం అమెరికన్ CIA agent అని చెప్పి వాళ్ళ ప్రెషర్తోనే చేస్తుంటారు, వాళ్ళ ప్రెషర్తోనే బీజేపీ ఇచ్చింది.